ఒకప్పుడు మనం ఏమిటి అని తెలియదు, రేంజ్ మారిపోయింది ఇప్పుడు. ఇప్పుడు మామూలు వ్యక్తి కాదు, కింద మీద ఉప్పు శేఖర్ అన్నతో.
బిగ్ బాస్ ఫేమ్ Shanmukh సోదరులు పీకల్లోతు చిక్కుల్లో పడ్డారు.
నమస్కారం సార్. నమస్కారం అమ్మా, బాగున్నారా?
Fine fine, thank you thank you.
పదేళ్లుగా పెళ్లి చేసుకుంటానంటూ Shanmukh అన్న సంపత్ వినయ్ తనను మోసం చేశాడంటూ బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నీకు తెలుసు కదరా, తాగినాక తాగిపించినట్టు మర్చిపోతాను. లైఫ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది మామ, నాకేం గుర్తుంటలేదు.
బాధితురాలు ఫిర్యాదులో సంచలన విషయాలు ఉన్నాయి.
One sec బే.
भैया थोड़ा साइड देंगे?
సైడ్ దేంగే?
हाँ, मैं जाऊंगी।
సైడ్ దేంగే?
తనను సంపత్కు Shanmukh పరిచయం చేశాడన్న బాధితురాలు పరిచయాన్ని ప్రేమగా మార్చి పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని తెలిపింది.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు?
వేలుకు రింగ్ పెట్టి పెళ్లి చేసుకోబోతున్నామంటూ నమ్మించాడని తెలిపింది. ఒకసారి గర్భం కూడా తీయించాడని ఆవేదన వ్యక్తం చేసింది.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.